అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎప్పట్లాగే మీకు ఎన్నో కార్యక్రమాలు అందిస్తున్న జేఆర్జీ డిజిటల్ నెట్వర్క్ ఈ రోజున మరొక అతిథితో మీ ముందుకి తీసుకురాబోతున్నాం. ఎలా అంటే ఇప్పటికే అధికారులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, రాజకీయ నాయకులు కానీ వారి యొక్క సొంత జీవితం విశేషాలు, అలాగే రాజకీయానికి సంబంధించో లేకపోతే ఉద్యోగానికి సంబంధించో ఆ విశేషాలతో పాటుగా వారి యొక్క కార్య జీవితంలో రాబోయే రోజులు ఎలా ఉంటుంది, ఈ రాజకీయంగా ఎటువంటి పరిస్థితులు అని తెలుసుకుంటూ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి ఇది మరింత మీకు అందించాలని కోరికతో ఈ రోజున తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ముఖ్య అతిథిగా ఎంచుకున్నాం. ఈయన ఎవరో కాదు, మన వాళ్ళందరూ ఆయన మిత్రులు కానీ అదే పార్టీ వాళ్ళు ఫైర్ బ్రాండ్గా పేరు చెప్పుకుంటారు. ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో అసలు ఈ తెలుగుదేశం ఈ చుట్టుపక్కల ఎవరైనా నిజమైన తెలుగుదేశం మనిషి అభిమానించే పార్టీ అంటే ఇలాగా ఆయన ఇలా రక్తం కోసుకున్న ఆ తెలుగుదేశం బ్లడ్ వస్తుంది అన్నంతగా ఆ పార్టీకి ఆయన పని చేస్తారని చెప్పి ఆయన అభిమానులు అవచ్చు, చాలామంది విశ్లేషకులు కూడా చెప్తుంటారు. అటువంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో పార్టీకి కూడా దూరంగా ఉంటూ కొంత కొంత ఆయన సొంత జీవితం గురించి చూసుకుంటూ మళ్ళీ ఎలక్షన్ మూమెంట్ కాబట్టి అసలు ఆయన ఆలోచన ఏంటి, ఎలా ఉన్నదని ఆయన సొంత విషయాలు కూడా మీ ముందుకు తీసుకురాబోతుంది సిటీ డిజిటల్. నమస్తే అండి ముస్తఫా గారు, ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మిమ్మల్ని ఇలా తీసుకురావడం, ఎపిసోడ్ రిలీజ్ అయిన తర్వాత మీ సొంత పార్టీ వాళ్ళు అని అనొచ్చు, ఏంటంటే ఎవరు వస్తారా మొదటగా ఈ ఎలక్షన్ మూమెంట్లో అనుకుంటున్నప్పుడు అనూహ్యంగా మిమ్మల్ని మేము తీసుకురావాలని మా సొంత ఆలోచన. ఎందుకంటే మాకు మీడియాకి ఎప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉండేవాళ్ళు, వాళ్ళతో క్వశ్చన్లు అడిగించి వ్యూవర్షిప్ కావాలని కోరుకుంటా. మీరు పార్టీకి అలాగే పనిచేస్తారు, మాట తీరు కూడా అలాగే ఉంటుంది. అయితే అసలు ఏంటి, అనేక అంశాలు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు క్లుప్తంగా స్పీడ్గా చెప్తే ఎక్కువ విషయం మన ప్రజలకు చేరద్దని ఆలోచన. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క కుటుంబ నేపథ్యం ఏంటి, మీకు రాజకీయంగా ఎలా ప్రవేశించారు?
ఓకే సార్, మా కుటుంబ నేపథ్యం అయితే మా నాన్నగారు కమ్యూనిస్ట్ పార్టీ, ఆయన కామ్రేడ్ ఎస్జి షరీఫ్గా అందరికీ ఏరియాలో ఒక కమ్యూనిస్ట్ నాయకుడిగా ఆయన పరిచయం. మరి ఆయన వారసత్వం కావచ్చు, మరి ఆయనతోటి చిన్నప్పటి నుంచి ఆయన ప్రజలతో ఉన్న మమేకమై ఉన్న భావం చూసి నేను ఆయన స్ఫూర్తిగా, మా నాన్నగారిని స్ఫూర్తిగా తీసుకుని నేను రాజకీయాల్లోకి రావటం జరిగింది. మరి ఆయన అయితే కమ్యూనిస్టు, నేను కమ్యూనిస్టులోకి వెళ్ళాలి. కానీ నేను పుట్టి పెరిగింది జేపీ సెంటర్. జేపీ సెంటర్ అంతా కూడా తెలుగుదేశం. మరి అప్పట్లోనే నేను ఎన్టీఆర్ సినిమాలు చూడటం, ఎన్టీఆర్కి అభిమాని అని చెప్పను కానీ ఎన్టీఆర్ అంటే ఇష్టంగా ఉండటం, ఎన్టీఆర్ గారు మొట్టమొదట జంగాడడం అక్టోబర్ 14, 1982 జంగాడ వచ్చినప్పుడు నేను 10th class చదివే స్టూడెంట్గా ఆ జనాలను తోసుకుని వెళ్ళిపోయి స్టేజ్ మీద ఉండే అదృష్టం కూడా నాకు కలగటం జరిగింది. ఆ రకంగా అప్పుడు కాకపోయినా తర్వాత తర్వాత ఇంకా రాజకీయాల్లో ఆ రకంగా కొనసాగటం, మా నాన్నగారు వారసత్వంగా నేను ఉండటం జరిగింది. మరి మా నాన్నగారి పేరు షరీఫ్ గారు, మా అమ్మగారి పేరు సుఫియా బేగం, నా భాగస్వామి నా భార్య పేరు హాజరా, మా అబ్బాయి ఆసిఫ్ ఆఫ్రికా కంట్రీలో జాబ్ చేస్తున్నాడు, మా అమ్మాయి అస్ఫియా, అల్లుడు ఫయాజ్, ఫయాజ్ ఏమో హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. మా కోడలు మా ఇంటి దగ్గరే ఉంటుంది, తను కూడా జాబ్ చేసే అవకాశం ఉంది. ఒక ఇద్దరు మనవళ్ళు, మనవరాలు.
ఓకే అండి. అయితే మీకు రాజకీయ ప్రవేశం మీరు తెలుగుదేశంలోకి ఎందుకు వెళ్ళి, మీ నాన్నగారు పక్కా కామ్రేడ్గా ఉండేవారు. ఎందుకంటే నా చిన్నతనంలో కూడా ఆయన దగ్గరికి వెళ్ళి లెనిన్ గారి యొక్క జీవితం గురించి కానీ, అసలు మార్క్సిజం అంటే ఏంటి, కమ్యూనిస్ట్ భావజాలం ఏంటి అనేది నేను క్లాసులు, ఈవినింగ్ క్లాసులు తరగతులు అప్పుడు నిర్వహిస్తే మా తండ్రి గారితో వెళ్ళేవారు. ఆ పార్టీలో వెళ్ళకుండా అసలు మీరు తెలుగుదేశంలోకి రావడానికి కారణం ఏంటి?
జేపీ సెంటర్ మెయిన్ తూర్పుకుంట దుర్గారావు గారు అవ్వచ్చు, ఎంఎస్, మరి అప్పుడున్న పైల స్మృతి గారు, మొత్తం అప్పుడున్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉండటం, నేను జేపీ సెంటర్ తోటి అటాచ్మెంట్ ఎక్కువగా అవటం వలన నేను తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఆసక్తులయ్యాను.
ఆకర్షితులేరు.
స్నేహ ప్రభావం అనొచ్చు, స్నేహితులు మెయిన్,
అవునా? ఓకే. అంటే ఆ పార్టీ పెట్టిన ఆయన మీద కూడా మీకు మంచి నమ్మకం కలగడం.
అది నమ్మకం.
మీకు గుర్తుందా లేదో, ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ కొంతకాలం చేశాక ఆయన అమెరికా ఆపరేషన్ దేనికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన్ని నాదెండ్ల భాస్కర్ గారు ముఖ్యమంత్రి అవడం, మొత్తం ఆ ఎపిసోడ్ అంతా పెద్ద దుమారం, రాజకీయ దుమారం అయితే
భాస్కర్ గారు ప్రజాస్వామ్య పరిరక్షణ దినం అంటాం అప్పుడు మనం.
85 అనుకుంటండి, 84, 85.
4 84 84 85
ఎందుకంటే నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ అప్పుడు మాకు తెలిసి తెలియని రాజకీయాలు, అయ్యో మా అభిమాన నటుడిని దింపేస్తారు అనే తప్ప ఇది రాజకీయంగా అనేక అంశాలను తెలియదు. కానీ వెంటనే అనౌన్స్ చేస్తే సమ్మె అంటే ఈ సెంటర్లన్నీ తిరుగుతూ గెలవ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అప్పట్లో పేపర్లో చూసి చేశాము.
మొత్తం సంచలనం అండి అది.
అది గుర్తుందా మీకు ఆ సందర్భం?
ఇందిరాగాంధీ గారు అప్పట్లో ఏ ప్రభుత్వాలు, తన మాటనైన ప్రభుత్వాలు లేదా కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలని కూల్చడంలో ఆవిడ ఆ రకంగా చేసేవారని చెప్పేసి చరిత్ర చెప్తుంది. దాంట్లో భాగంగానే నాదెండ్ల భాస్కర్ గారిని ఉసిగొల్పి కొంతమంది ఎమ్మెల్యేలు లోపరుచుకొని చేయటం, అది రాష్ట్రంలో భారతదేశంలో ఎప్పుడూ కూడా మళ్ళీ తిరిగి అదే ముఖ్యమంత్రిని దింపేసిన ముఖ్యమంత్రిని ఎక్కించడం జరగల. అది ఒక్క తెలుగు ప్రజల మట్టికి తిరుగుబాటుతోటి చేయటం జరిగింది.
నిజంగా నాకు ఆ చిన్నతనంలో జరిగిన సంఘటనలు గుర్తున్నాయి అనేవారు అప్పుడు.
అది ప్రజాస్వామ్య పరిరక్షణ దినం. ఆ మొత్తం అందరూ రోడ్డెక్కారు.
దేశవ్యాప్తంగా ఎప్పుడు మళ్ళీ ప్రజలు ఎంతలాగా ఉప్పెనలాగా చేసి ఆయన నిలబెట్టే వరకు చేయడం అనేది జరగలేదని.
అవును, జరగలేదు.
అయితే మీరు అన్నారు ఇందిరాగాంధీ గారు అప్పుడు అలా ప్రభుత్వాన్ని కూల్చేవారని మీరు అన్నారు.
ఇప్పుడు మోడీ గారు కూడా అలా చేస్తున్నారు, పేపర్లో కథనాలు చూస్తున్నాం.
అవును, వాస్తవం.
కానీ మోడీ గారికి దేశవ్యాప్తంగా కానీ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒక మంచి లీడర్ని, అత్యంత ప్రజాదరణ గల నాయకుడని ప్రపంచ ఒక రకంగా మనం మన ప్రధానికి అలా అవడం అనేది సంతోషదాయకమే. కానీ ఇలా ప్రభుత్వాలను మారుస్తున్నారనేది మీ ప్రతిపక్షాలన్నీ అంటున్నాయి. సరే, మీ పర్సనల్ విషయాలకు వస్తే అది అలా ఉంచి, ఇప్పుడు మీరు అప్పుడు జాయిన్ అయ్యారు, బాగానే ఉంది, చాలా కొంతకాలం ఆ పార్టీ పనిచేశారు. కానీ అప్పుడున్న ఒక 30 ఏళ్ల క్రితం రాజకీయ వ్యవస్థకి ఇప్పుడున్న రాజకీయానికి వ్యత్యాసం ఉందంటారా?
బాగా ఉందండి వ్యత్యాసం. వాస్తవం చెప్పుకోవాలంటే నక్కకే నాగలోకం అంత వ్యత్యాసం ఉంది.
ఏంటంటారు అది?
ఆ రోజుల్లో డబ్బుతో అవసరం లేదు. ఒక ఎమ్మెల్యే ఎన్టీ రామారావు గారు మ్యాండేట్ ఇచ్చి పంపిస్తే అప్పుడు ఎంపీపీ వ్యవస్థ కొత్తగా ఏర్పాటు చేశారు. మనకి మాంకల్ బాబు గారికి ఒక సైకిల్, ఒక మైక్, ఎన్టీ రామారావు పేరు చెప్పుకుని నెగ్గేశాం. అలాగే ఒక ఎమ్మెల్యేకి ఒక జీప్ ఇచ్చేవారు, అదే పెట్టుబడి. దాంతో ఆ రోజు రాజకీయాల్లో వచ్చే వ్యక్తులు కూడా ప్రజాసేవ చేయడానికి ఎక్కువగా వచ్చే వ్యక్తులు, వాళ్ళకి కొంత బ్యాక్గ్రౌండ్ ఇవన్నీ ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఎన్ని కోట్లు ఉన్నాయి, దాంతోపాటు కులం ఎంత ఖర్చు పెట్టగలరు అనేది కొంత రౌడీజం కావాలి, ఇవన్నీ కలిపితేనే కానీ రాజకీయ నాయకుడు కాని పరిస్థితి ప్రస్తుతం వచ్చింది. మార్పు అనేది బాగా కార్పొరేట్, వాస్తవం చెప్పాలంటే కార్పొరేట్ అయిపోయింది ఇప్పుడు రాజకీయం. ఇంకా బాగా చెప్పాలంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో బోత్ పార్టీస్, వైఎస్ఆర్ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, ఇద్దరు కూడా కార్పొరేట్ సంస్థలాగా ఒక ఈయనేమో రాబిన్ శర్మ టీంని చంద్రబాబు గారు పెట్టుకున్నారు, ఆ ఋషి టీము 6 ప్యాక్ 5 ప్యాక్ అని చెప్పేసి ఆయన పెట్టుకుని వాళ్ళ చెప్పు చేతలకు వీళ్ళు వెళ్ళిపోయారు. క్యాండిడేట్ డిసైడ్ చేయడానికి వాళ్ళు సర్వే చేసి అన్ని చేస్తే వీళ్ళు ఫాలోఅప్ అయ్యే పరిస్థితి ఇప్పుడు ఉంది.
అంటే మనం క్యాల్కులేటర్ మీద క్యాల్కులేషన్ చేస్తాం, బుర్రను ఆలోచించడం ఆ టైప్లో అయిపోయింది.
ఆ టైప్ రాజకీయం అయిపోయింది. మరి ఆ రోజున ఎన్టీ రామారావు గారికి ఈ చదువుకున్నవాడు, వీడు మంచివాడు, ప్రజల్లో పలుకుబడి ఉందంటే సీటు చేయటమే. అలాగే కాంగ్రెస్ పార్టీలో కూడా ఆ రకంగా దాదాపు ఉండేది, అలాగే ఉండేది.
అంతా అలాగే ఉండేది కాబట్టి అంటే మీరు అనేది ఏంటంటే ఈ రాజకీయ పార్టీలు కూడా ఈ రోజున డబ్బు ఉన్నవాళ్ళు, డబ్బు ఖర్చులు, అవసరమైతే దొమ్మిలు కూడా చేసి గెలిపించగల వ్యక్తుల్నే ఏరుకోరు సీట్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే కొన్ని ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో కూడా అలా కాకపోవచ్చు. దానికి కారణం ప్రజలు ఓటుకి డబ్బులు అడుగుతున్నారు, మాకు ఖర్చులు అవుతున్నాయి, అందుకని డబ్బు ఖర్చు పెట్టాలని అంటున్నారు. మరి ప్రజలను అడిగితే మీరు ఎందుకు ఓటుకి డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తున్నారంటే వాళ్ళు ఇస్తున్నారు, మేము తీసుకుంటున్నాం, వాళ్ళే ముందు మమ్మల్ని అడుగుతున్నారు, తీసుకోండి అమ్మా అంటున్నారు. తీరా మేము డబ్బులు తీసుకోకపోతే వాళ్ళు ఎలాగా రాజకీయంగా తినవలసింది తినేస్తారు, మాకు ఈ డబ్బులన్నా మిగులుతాయని పేదవాళ్ళు ఆశిస్తున్నారు. అసలు దానికి ఎలా ఉందంటే సామెత, చెట్టు ముందా విత్తు ముందా అన్న ముందు అనేది రాజకీయ నాయకులు ప్రజలను ఎలా తయారు చేశారంటారు, లేదు ప్రజలను బట్టే మేము ఎలా తయారయ్యాం, ఇలాగ డబ్బులు ఖర్చు పెట్టుకోవాలని చేస్తున్నా అంటారు. మీ అంచనా ప్రకారం ఏది కరెక్ట్ అంటారు ఇందులో?
మన జంగాడం మన ఏరియాలో చూసుకుంటే మండల బై ఎలక్షన్ వచ్చే వరకు కూడా డబ్బులు పంపిణీ అనే కార్యక్రమం మన ఏరియాలో లేదు.
మండల ఎలక్షన్లో ఇక్కడ మాంకాయల బాబు గారు ఏలూరు పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఎర్ర నారాయణ గారు నెగ్గారు. అప్పుడు మాగంటి రామచంద్ర చౌదరి గారు ఓడిపోయారు జిల్లా పరిషత్ చైర్మన్గా. ఆయనకి మంచి పేరు, దేశంలో ఉత్తమ జిల్లా పరిషత్ అవార్డు తీసుకున్నారు మాగంటి రామచంద్ర చౌదరి గారు. ఆయన కలిసి వచ్చింది, మన ఏంటి ఓడిపోవటం ఏంటని చెప్పేసి. ఆయన సంవత్సరం 2 సంవత్సరాలకి జంగాను ఫస్ట్ బై ఎలక్షన్.
అవును.
ఆ బై ఎలక్షన్ లో అనసూయ గారేమో టీడీపీ నుంచున్నారు, బాబు గారు మిస్సెస్, కాటం కృష్ణమూర్తి గారేమో కాంగ్రెస్ నుంచున్నారు. నుంచున్నప్పుడు మొట్టమొదట డబ్బు పంపిణీ అనేది ఆ ఎలక్షన్ లో స్టార్ట్ అయింది. మాగంటి రామచంద్ర గారు కసికొద్ది ఓటికి 10 రూపాయలు ఓటు ఆ రోజుల్లో.
ఆ రోజుల్లో. సంవత్సరం గుర్తుందండి?
సంవత్సరం వచ్చేసి 87 అయి ఉండొచ్చు, కరెక్ట్ అయితే చెప్పలేను. టీడీపీ ఇవ్వాల, ఇవ్వకపోతే అప్పుడు 370 ఓట్ల మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ కృష్ణమూర్తి గారు నెగ్గారు 10 రూపాయల ఓటుకి ఇవ్వటం. ఆ తర్వాత మళ్ళీ పోలవరం బై ఎలక్షన్ వచ్చింది. మూడో ఎలక్షన్ గారు
బై ఎలక్షన్ లోనే జరిగింది.
ఈ రెండు బై ఎలక్షన్ లో కూడా డబ్బులు పంపిణీ కాంగ్రెస్ పార్టీ చేసింది, తెలుగుదేశం చేయలే. 89 ఎలక్షన్ వచ్చేసరికి కాంగ్రెస్ పార్టీ డబ్బులు ఇచ్చింది, తెలుగుదేశం కొంత ఇచ్చింది. తెలుగుదేశం ఓడిపోయింది, కాంగ్రెస్ నెగ్గింది. అక్కడ నుంచి ఇంకా డబ్బు ప్రభావం స్టార్ట్ అయింది. ఇక్కడ నాయకుడు ఇస్తున్నాడు కాబట్టి ఓట్లు తీసుకుంటున్నారు, ఓట్లు తీసుకున్నారు కాబట్టి నాయకుడు ఇస్తున్నాడు. ఇప్పుడు ప్రస్తుతం మనకు అలవాటు అయిపోయింది కాబట్టి
ఇది వేలంలోకి వెళ్ళిపోయిందండి.
జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాడు వచ్చి నేను మీకు సేవ చేస్తాను, పవన్ కళ్యాణ్ గారు ఉదాహరణ మనకి. భీమవరంలో ఆయన నిజాయితీగా పోటీ చేస్తే ఆయన ఓడిపోయాడు.
అవునవును.
ప్రస్తుతం ఏంటంటే గెలవాలంటే డబ్బు చేయాలి.
అవును, అయితే డబ్బు లేకుండా జరగదు కాబట్టి పార్టీ ప్రెసిడెంట్లకి తప్పట్ల అని మీ ఆలోచన. ఓకే, మళ్ళీ మనం జంగారెడ్డికి వచ్చేద్దామండి. మీరు మీ పార్టీలో చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇందాక నేను ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా మీ టీడీపీ అంటే mustafa అంటే పట్టణానికి పరిధి వరకు మనం ఆలోచించినప్పుడు, అలాగే మీకున్న ఫ్రెండ్స్ సర్కిల్ అవ్వచ్చు, మీ కనుక అంతా బాగానే ఉంది. కానీ ఈ మధ్యకాలంలో మీరు ఎందుకు ఆ పీతల సుజాత గారు ముఖ్య మంత్రిగా ఉంటూ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు ఫుల్ యాక్టివ్ రోల్ చేశారు. ఆ తర్వాత తర్వాత మీ పార్టీ అధికారంలో లేదనా, లేదా పార్టీ మీద అమౌంట్ కంటిన్యూ అవ్వాలి కదా, ఎందుకు ఉండట్లేదు అనేది అనేక మందికి రకరకాల డౌట్స్ ఉన్నాయి. మీరు ఏమైనా విశదీకరించగలరా?
నేను టౌన్ ప్రెసిడెంట్ అండి. సుజాత గారు 2013లో టౌన్ ప్రెసిడెంట్ అయ్యాను ప్రతిపక్షంలో. కాంగ్రెస్ ప్రభుత్వం సమైక్యాంధ్ర ఉద్యమం, దాంట్లో నేను టౌన్ ప్రెసిడెంట్ అయ్యాను. నేను అయిన తర్వాత తెలుగుదేశం నెగ్గింది. సుజాత గారు మనకి ఎక్కడి నుంచో తీసుకొచ్చారు. ఆవిడ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎమ్మెల్యే మంత్రి ఏం చేశారు. ఆ టైం అంతా నేను ప్రెసిడెంట్. తర్వాత 2 years కూడా కోవిడ్ టైంలో కూడా నేనే ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను కార్యక్రమాలు చేశాం, ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలో కూడా ఉన్నాం. చేసి వచ్చిన తర్వాత ప్రెసిడెంట్ని నన్ను చేయమని అడిగారు. నేను ఉన్నాను చాలా కాలం, 9 సంవత్సరాలు చేశానని చెప్పేసి ఒక కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలి, ఇక్కడ కాపులు ఎక్కువ అనే భావంతో వేరుగా ఇవ్వటం, అలాగే రాష్ట్ర స్థాయి అవ్వచ్చు, జిల్లా స్థాయి అవ్వచ్చు, మొత్తం అన్ని కూడా పార్టీ వివిధ వర్గాల వాళ్ళకి అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. కొత్త వాళ్ళు వచ్చారు, పాత వాళ్ళు అన్నీ కలిసి ఉన్నారు. పార్టీ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటా వెళ్ళటం, మన సీనియర్స్గా మా మాటని గౌరవించకపోవటం, వాళ్ళకి ఇష్టం జీవితంలో వాళ్ళు చేస్తూ ఉంటే ఒక సీనియర్గా మేము ఏంటంటే చెప్పిన సలహా తీసుకుంటా. ఇప్పుడు మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఏం చేయాలంటే అధికార పార్టీ మీద పోరాటాలు చేయాలి.
అవును,
రోడ్లు బాగాలేవు, రోడ్ల మీద పోరాటం చేయాలి. ఏదన్నా అవినీతి జరుగుతుంది దాని మీద పోరాటం చేయాలి, ప్రతి చేయాలి, ప్రజల్లోకి వెళ్తాం.
దాన్ని పోరాటాలు అన్నప్పుడు ప్రజల్లో కనబడతారు, గుర్తుంటారు ప్రజలకి.
అదే కాకుండా పార్టీ ఇచ్చే కార్యక్రమాలు కూడా ఏం చేస్తున్నారంటే, ఒక వార్డు ఉంటే ఆ వార్డులో ఒక వీధిలో వాట్సాప్కి ఫేస్బుక్కి ఫోటోలు దిగడం, అక్కడితో కార్యక్రమం క్లోజ్ అని చెప్పేసి వెళ్ళిపోవటం. ఏంటనేది ఇదంతే అంటాం. ఈ రకమైన ధోరణిలో నాయకులు తయారయ్యేసరికి మేము పాతరం. మేము నిరాధ్యక్ష అంటే పొద్దున్న కూర్చుంటే 24 గంటలు నిరాధ్యక్షలు జరిగాయి. ఇప్పుడు నిరాధ్యక్షలు ఎలాగ వచ్చేసినాయి అంటే బోత్ పార్టీస్
అంటే మార్పు వచ్చేస్తున్నాయి.
మార్పు వచ్చేసింది. మార్పు వచ్చేసి ఈ వాట్సాప్ ఫేస్బుక్ పరిమితం అయిపోయే పరిస్థితి వచ్చింది.
అంటే దాన్ని మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా?
మేము చేసుకోలేకపోతున్నాం.
సిస్టమ్ మారిపోయేసరికి.
మారిపోయేసరికి అప్పుడు గతంలో అలాగ ఉండేది, ఇప్పుడు ఇలాగ ఉండేది.
అవునవును.
దాంతోపాటు నాకు కొంత కుటుంబ బాధ్యతలు, వ్యవసాయం ఉండటం, ఇవన్నీ కూడా పెరగటం, సొంతంగా యూట్యూబ్ ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను. అంటే నా సొంత అభిప్రాయాలు చెప్పుకోవడానికి దానికి అని చెప్పి స్టార్ట్ చెప్పొచ్చు అనేది దాని కొంత సమయం ఇవన్నీ కేటాయించడం వల్ల ముఖ్యమైన కార్యక్రమాలకి అయితే నేను మళ్ళా చంద్రబాబు గారు వచ్చిన ప్రతి కార్యక్రమం, ఆయన లోకేష్ గారి పాదయాత్రకి ప్రతి కార్యక్రమం ముఖ్యమైన కార్యక్రమం అయితే ప్రతి దాంట్లో అటెండ్ అయ్యాను.
ఓపెన్గా చెప్పుకోవచ్చు, పార్టీలో ఉంటే కన్నా. అవును, కనిపించారు.
మా ఇంటి మీద ఎప్పుడు తెలుగుదేశం జెండా ఎగురుతానే ఉంటుంది. పార్టీకి అయితే సమస్య లేదు, అంత
ఓకే, మరి రేపు ఎలక్షన్ రాబోతున్న మళ్ళీ యాక్టివ్ అవ్వచ్చు కదా, ఏమన్నా ఉంటే చెప్పి కూర్చోబెట్టి చేయొచ్చు.
యాక్టివ్ అవుతున్నాం.
అలాగే మీరు కార్యక్రమాలంటే ఎదర పార్టీ చేయనప్పుడు అధికార పార్టీ ఎత్తి చూపించాలి, ప్రజలు కనబడాలన్నారు. అప్పుడే ప్రజలు మనం గుర్తుంచుకొని అది ఓట్ బ్యాంక్గా మారుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక డౌట్, ఓట్లు అనేది ఏదో మార్పులు చేర్పులు జరిగినాయి అని అనేక చోట్ల జరిగినాయి. కానీ ఇక్కడ ఎటువంటి ప్రోగ్రామ్ కూడా మీ పార్టీని జరపలేదు. పోనీ అలాంటిదన్నా మీరు తీసుకొని చెప్పి చేస్తుంటే బాగుండేది కదా. మరి మీరు మాట వినపడు, మీరే మీకంటూ సొంత క్యాడర్ కూడా ఉంది కదా, చేసి ఉండొచ్చు కదా.
అదే చెప్పేది నేను. బొట్టాన్ రోడ్డు, అదే బొట్టాన్ రోడ్డు బాగాలేదు, గోతులు నయమైపోయింది. నేను సొంతంగా చేశాను, నాకున్న అభిమానులతో కార్యక్రమం.
కార్యక్రమాన్ని.
ఆ రోడ్లో ఊడ్పులు కార్యక్రమం పెట్టాం, చేపలు పెట్టాం, ఆ రోడ్డు న్యూస్లో కూడా వచ్చింది, చేసాం.
అవును, మా న్యూస్లో కూడా వచ్చింది.
చేసిన తర్వాత ఇక్కడ పెత్తనం చేసే నాయకులు నా మీద అధిష్టానానికి కంప్లైంట్ పెట్టి మమ్మల్ని ఓవర్లుక్ చేసి ఇతను ఆ కార్యక్రమాలు చేస్తున్నాడు, నేను చేసిన ప్రజల కోసం చేశాను, నా సొంతమే చేయలే అనేసి నన్ను అధిష్టానం దగ్గర
పార్టీ కనబడాలని, పార్టీ ప్రజల్లో తెలుగుదేశం.
ప్రజలకు వెళ్ళాలి, వెళ్ళట్లేదు. అలా నేను దిగిపోయిన తర్వాత ఈ 2.5 సంవత్సరాలు అంత అవ్వచ్చు, ఒక్క కార్యక్రమం కూడా ఇప్పుడున్న నాయకులు అవ్వచ్చు, నా పేర్లు అనవసరం, ప్రజలకు పనికొచ్చే కార్యక్రమం ఒకటి చేయలే. ప్రజల మీద రోడ్లు బాగాలేవనో లేకపోతే అంత ఎందుకు మీరు మున్సిపల్ ఆఫీసు అన్నగారి పేరు పెట్టాం, కట్టింది బిల్డింగ్ తెలుగుదేశం పార్టీ, దాన్ని తీసి వైఎస్ఆర్సీపీ పేరు పెడితే మరి ఇప్పుడు నాయకులు ఈ వాట్సాప్ ఫేస్బుక్ నాయకులు కనీసం ధర్నా కార్యక్రమం చేయలేకపోయారు.
అవును అవును, అది కూడా అవును. అవును.
నాలాంటి వాళ్ళని చేస్తామంటే మా మీద కంప్లైంట్లు పెడుతున్నారు.
అంటే మీ పార్టీకి ఒక క్రమశిక్షణ ఉంటుంది కదా, పార్టీ ఇచ్చిన అంశ అది అందులో భాగంగానే
దాని గురించి నేను క్రమశిక్షణకే కట్టుబడి ఎదురు తిరిగితే గ్రూపిజం. మనం మీటింగ్లోకి వెళ్ళి ఇప్పుడు వాళ్ళే చెప్తారు, అది కాదు ఇదని మనం చెప్తే అక్కడ గ్రూపిజం, దెబ్బలాటలు, ఈ ఇబ్బంది వస్తుంది.
మరి మీరే తిరిగి అధిష్టానానికి అన్నా అంటే పార్టీ బతకడం కోసం, అంటే మీ యాంగిల్లో పార్టీ తగ్గిపోతుంది అనుకున్నప్పుడు మీరు వెళ్ళి అధిష్టానం సార్ ఇలా జరుగుతుంది లేదా దాన్ని మనల్ని స్ట్రీమ్లైన్ చేయడానికి మీరు పిలిపించి మాట్లాడితే చెప్పారు. మీరు
చెప్పాను అధిష్టానం జిల్లా ప్రెసిడెంట్ చెప్పాం, రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వెళ్ళాం, వీళ్ళు ఎక్కడ చెప్పాం, చెప్పి వాళ్ళు కూడా వీళ్ళతో మాట్లాడారు, మాట్లాడి చేయమని చెప్పారు. మరి వీళ్ళకున్న ఇబ్బందుల దృష్ట్యా కార్యక్రమాలు చేయలేదు.
అయితే నెక్స్ట్ క్వశ్చన్, మీరు యాక్చువల్గా తెలుగుదేశంలో అసలు మీ పార్టీ అధినేతే ఆయన చౌదరి సామాజికంగా, కానీ ఇక్కడ కమ్మ వ్యతిరేకి అని ఎందుకు ముద్ర వచ్చిందో అక్కడక్కడ విన్నాను, మీ నోటీస్లో కూడా ఉన్నదని మీరు కూడా అన్నారు. అసలు ఈ పేరు రావడానికి కారణం ఏంటి? ఎందుకు అసలు ఆ పార్టీ పెద్దలు ఎవరు ఆర్థికంగా పార్టీని నిలబెడుతున్న వాళ్ళు ఇప్పుడు ఎంతమంది ఎన్ని కులాలు ఉన్నా మీకు తెలియదు కాదు, ఆ ఎలక్షన్ రాముంచి వచ్చినప్పుడు ఎక్కువ మంది వాళ్ళు ఆర్థికంగా బలంగా ఉంటారు కాబట్టి సహజంగా సపోజ్ వైసీపీ ఉంటే రెడ్డి సామాజిక వాళ్ళు ఎక్కువగా ఉండాలి, తప్పదు పార్టీ నిలబెట్టుకోండి, అలాగే ఉంటారు కదా. దానికి ఆ క్యాస్ట్ని పర్టికులర్గా మీరు టార్గెట్ చేస్తారా ఏమన్నా? అది ఎందుకు వచ్చిందా పేరు?
అది అవాస్తవం అండి అది. ఎందుకంటే నేను కాకల స్ఫూర్తి గారి దగ్గర ఉండేవాడిని, ఆయన గురువు కింద ఉండి ఆయన దగ్గరే వార్డు మెంబర్గా ఉండటం చేయటం, ఆయన తర్వాత చిత్తూరు కృష్ణ గారు, ఇలాగ నేను ఉన్నది వాళ్ళ దగ్గర. నేను అభిమానించే సినీ హీరో కమ్మ సామాజిక వర్గం సూపర్ స్టార్ కృష్ణ గారు, తర్వాత మహేష్ బాబు గారు, చంద్రబాబు గారు పార్టీతోటి ఆయనతో ఉంటాను. నేను ఇక్కడ చెప్పింది ఏంటంటే మన జంగారు మండలం వచ్చేసి 21 గ్రామాలు, 21 గ్రామాల్లో 15-16 గ్రామాలు కాపు సామాజిక వర్గం ఆధిపత్యం ఉంది. శ్రీనివాసపురం, మైసనగూడెం, తాడువ, ఏ పోలవరం, కేతవరం, ఇలాగా ఇవన్నీ కూడా కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారు. పేరంపేట, పంగిడిగూడెం, నాగులగూడెం, లక్కవరం, ఇలాగ ఇవన్నీ కూడా రెడ్డి సామాజిక వర్గం మెజార్టీ ఉన్నారు. కమ్మ సామాజిక వర్గం వచ్చేసి ఈ ఊళ్ళో మేము మెజార్టీ అనేది ఎక్కడ కనపట్ల. ఈ కుల రాజకీయాలు వచ్చేసి మనకి ఎస్టీలో కూడా ఉపకులాల్లో పోరాటం జరుగుతుంది, ఎస్సీలో జరుగుతుంది ఉపకులాల పోరాటం. ఆ పరిస్థితులు ఎవరి కులాలు చూసినప్పుడు మనం కూడా బయట కులాలని గౌరవించి పదవులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను మీరు చెప్పిన మాటకి చెప్తున్నాను, ఒకప్పుడు పేర్లు ధరించవసరంలా, మండల పార్టీ ప్రెసిడెంట్ కమ్మ, జంగాను పట్టణ పార్టీ అధ్యక్షుడు కమ్మ, జంగాను పట్టణ ప్రధాన కార్యదర్శి కమ్మ. ఈ మూడు ఇలా ఉన్నప్పుడు ఒక తెలుగుదేశం పార్టీ దాంట్లో ఉన్న వ్యక్తిగా నేను ఏ రకంగా దాన్ని ఆమోదించాలని చెప్పేసి నేను అడిగా. మొత్తం కమ్మారు ఉంటే ఎలాగండి, మిగతా వాళ్ళకి ఇవ్వాలి కదా.
అని చెప్పేసి అడిగితే అన్ని కులాలకి పదవులు పంచమంటున్నా. జంగాం టౌన్ వచ్చింది, వైఎస్ఎస్ ఎక్కువ ఉంటారు, కాపులు ఎక్కువ ఉంటారు, రూరల్లో కాపులు ఎక్కువ ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే పదవులన్నీ ఒక కులానికి కాకుండా మనం రాజకీయంగా ఎదుర్కోవాలంటే అన్ని కులాల్లో మనం సమం చేసుకుని వెళ్ళాలి, అప్పుడే మనం రాజకీయంగా వెళ్దాం అనే దాంట్లో నేను పోరాడాను.
ఉమ్, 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 ఉమ్,
దానికి వాళ్ళు నాతో పోరాడలేక వాళ్ళు కులాన్ని అడ్డు పెట్టుకొని mustafa కమ్మ వ్యతిరేకి అని చెప్పండి.
ఉమ్, ఉమ్,
నా స్నేహితులు ఎక్కువ కమ్మళ్ళే, కమ్మలతో స్నేహాలు ఉన్నాయి.
ఉమ్. వ్యక్తిగతంగా స్నేహాలు. ఉమ్,
వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఒక నాయకుడైతే మా అత్యంత సన్నిహితుడి ఇంటికి వెళ్ళి mustafa కమ్మలకి వ్యతిరేకి, నువ్వు అతనితో స్నేహాలు చేస్తున్నావు చెప్తే ఆ ఫ్రెండ్ ఆడవాళ్ళు కూడా ఆ వెళ్ళిన వ్యక్తిని తిట్టారు, అతను ఆ కమ్మ వ్యతిరేక ఏంటి అని చెప్పేసి.
ఉమ్, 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 ఉమ్,
అటువంటి అనుభవాలు కూడా ఉన్నాయి. అలాగా నేనైతే కాదు, ఈ చంద్రబాబు నాయుడు గారు మనం మాట్లాడుకుంటే ఆయన కూర్చుని మీటింగ్ జరుగుతుంటే ఇటు పక్కన యనమల రామకృష్ణ గారు ఉంటారు, ఇటు పక్కన షరీఫ్ గారు ఉంటారు, అచ్చెన్నాయుడు గారు ఉంటారు, ఇంకో కమ్మలంతా కలిసి కూర్చోవాలి కదా.
ఉమ్, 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 ఉమ్. అవునవును
ఇప్పుడు మన జంగానంలో మొత్తం అందరూ వీళ్ళే కనిపిస్తున్నారు.
అవును.
నేను అది వద్దంటాను. నేను ఇప్పుడు పార్టీ ఇప్పుడు స్టేజ్ మీటింగ్ జరుగుతుంది, నాకు ఇంకో ఒక అన్న నన్ను పిలుస్తాను ఏవిఎస్ అని చెప్పేసి.
ఓకే, పార్టీ బాగు కోసం. ఉమ్. అందరినీ కలుపుకెళ్ళాలి. ఉమ్,
ఆయన టీడీపీ పార్టీలోకి వచ్చాడు, ఆయన వైఎస్ఎస్ ఆయన ఏవిఎస్ రామ్మోహన్ రావు గారు ఒకప్పుడు వచ్చి ఆయన వెళ్ళిపోతున్నారు పార్టీ మానేసి.
ఉమ్. ఒకప్పుడు ఒకప్పుడు. ఉమ్, ఉమ్,
అన్న వెళ్ళిపోతే ఎలాగన్నా రా అంటే, ఎందుకయ్యా మీ పార్టీలో మొత్తం అందరూ కమ్మరు కూర్చుంటారు, వాళ్ళ కింద మేము కూర్చోవాలా ఏంటి, మాకు ఇస్తారు స్టేజ్ మీద, మీకంటే కుదురుతుంది మీరేం చేసుకోండి.
ఉమ్, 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 ఉమ్,
అటువంటి అనుభవాలు మాకు ఉండి మేము ఓపెన్ అయ్యి వీళ్ళ దగ్గర ప్రజలతో ఉంటాం కాబట్టి
ఉమ్. అదేలే, పార్టీగా జరుగుతుందని సరిదిద్దుకోవడం కోసం.
చేసాం, సరిదిద్దుకోవడం కోసం ఆ ప్రయత్నంగా.
అయితే ఈ ప్రభావం మరి సుజాత గారి మీద కూడా పడిందా ఏమో? ఎంపీ గారు మాగంటి బాబు గారు ఉన్నప్పుడు ఈవిడ మినిస్టర్ అయ్యారు. తర్వాత ఇక్కడ ఆవిడకి వ్యతిరేకంగా ఆవిడని గొరవ చేయడం, మా మీడియా కథనాలు వచ్చింది, రెండు గ్రూపులు కావడం, అభివృద్ధి కూడా ఆగిపోయింది.
అవును,
ఈ ప్రభావం mustafa గారి మీద ఉన్న ప్రభావం ఆవిడ మీద పడబడే అటువంటి జరిగిందేమో అని కొంతమంది అంటారు. దానికి మీరేం చెప్తారు?
అది లేదండి, ఆవిడ చాలా ఎడ్యుకేటెడ్, ఆవిడ ఒక టీచర్.
ఉమ్, ఉమ్,
ఆవిడ టీచర్గా ఆవిడ ఒక మంత్రి చేశారు, ఎంపీగా మాగంటి బాబు గారు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళిద్దరికీ మనస్పర్ధలు రావటంలో వచ్చింది తప్ప మన ద్వారా అయితే ఏం కాదు.
ఉమ్. కాదు.
మన జంగానం వరకే పరిమితం.
ఉమ్. మీ అభిప్రాయం అది, అది కూడా పార్టీ బలం కోసం.
జంగాం రోడ్లో కూడా అదే జంగానం రోడ్లో కూడా నేను ఎంటర్ అయ్యాను కాదు, టౌన్ వరకు నేను చూసినవాడిని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆవిడ మాట ఏం చెప్తే నేను గౌరవించాను, అలా కాదు మేడం ఎలాగంటే చేర్పులు వరకు ఉంటే ఆవిడ చెప్పేవారు.
ఉమ్,
ఆ రకంగా జంగానంలో మనం డెవలప్ చేసి ఆవిడ సహకారంతో అన్నీ చేశాం కాబట్టి 37,000 మెజార్టీలో కేవలం జంగాం టౌన్ 350 ఓట్లే మెజార్టీ వైఎస్ఆర్సీపీ.
ఉమ్, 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 ఉమ్,
20 వార్డుల్లో 14 వార్డులు టీడీపీ మెజార్టీ వచ్చింది.
ఉమ్,
సుజాత గారు మనకు సహకరించడం, మన ఆవిడ సహకరించడం వలన మరి వీళ్ళందరూ కూడా మరి ఆవిడ వ్యతిరేకించి సీట్ తెచ్చుకున్నప్పుడు మరి ఎంతవరకు చేయగలిగారు?
ఉమ్. అవును
ఇప్పుడు ఆవిడ వద్దన్నారు, మరి వద్దన్న వాళ్ళంతా మరి గెలిపించి తేవాలి కదా మెజార్టీ.
అవును.
నేను ఇక్కడ సుజాత గారి మనిషి అయి ఉండి నేను టౌన్ ప్రెసిడెంట్గా అందరినీ కోఆర్డినేట్ చేసుకుని 350 ఓట్ల మెజార్టీ నేను వైఎస్ఆర్సీపీని అట్టగించగలిగాను సుజాత గారి మనిషిగా.
అవును.
మరి వాళ్ళు ఏం చేయలేకపోయారు, వాళ్ళు వ్యతిరేకించారు. అన్ని మండలాల్లో మొత్తం ఎదిరించి ఎవరు రాజా గారిని తీసుకొచ్చారు వాళ్ళే. మరి వాళ్ళు ఏం చేయగలిగారు?
అవును.
అది ఏంటంటే చెప్పుకోవడానికి చేతగానప్పుడు కులాన్ని పెడతారు.
అలాగే మరి సుజాత గారు ఉన్నంత టైం కూడా మీరు ఒంటి చక్రం తిప్పారు అంటే ఆవిడ లేని సమయంలో మీరే ఎమ్మెల్యేగా, తరచడి ఎమ్మెల్యేగా అని చెప్పేవారు. అలాగే చాలా మంది సంపాదించుకున్నారు అని కూడా, ఎంత సంపాదించారండి?
<laughs> అభిమానం, ప్రజల అభిమానం ఎవరూ సంపాదించలేనంత ఇదిగా ప్రజాభిమానాన్ని సంపాదించాను. ఈరోజు మనం వెళ్తా ఉంటే, సార్ మీరు కార్డు ఇప్పించారు, లేకపోతే మా పిల్లలకి బాగోకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు, లేకపోతే ఉద్యోగం ఇప్పించారు అనేది ఆ చెప్తుంటే దాన్ని మించిన సంపాదన నాకైతే లేదు. నేను అవినీతికి చాలా దూరం. ఏ ఒక్కరైనా ఈ ఛానల్ చూసేవాళ్ళైనా కానీ mustafa ఈ స్కీమ్ దగ్గర కానీ ఈ పనిలో కానీ మా దగ్గర డబ్బు తీసుకున్నాడు అంటే నేను శాశ్వతంగా రాజకీయాల దూరం చక్క వెళ్ళిపోతాను. నాకు కొంత డబ్బులు తను చూశారు పనుల మీద, కోపంతో మొహం మీద కూడా డబ్బులు కొట్టిన రోజులు ఉన్నాయి. ఒక 5 పూట్ల నమాజ్ చేసే ముస్లింగా అసలు ఈ అవినీతి సొమ్ముకి దూరంగా ఉండాలి. మీకు తెలుసు, నేను ఎల్ఐసి ఏజెంట్, నేను chairman club member.
అవును. అవును. అవును.
Chairman club మెంబర్గా నాకు సంవత్సరానికి 6 లక్షలు 7 లక్షల ఆదాయం వచ్చేది ఎల్ఐసి ద్వారా. దాంట్లో మా ఖురాన్లో ఏముందంటే ఎల్ఐసి వడ్డీ వ్యాపారం, ఈ వడ్డీ వ్యాపారం చేసే డబ్బుతోటి మన కుటుంబ పోషణ చేయకూడదు, అది మానేయమని చెప్తుంది. అంటే అప్పుడు నేను ఫస్ట్ నుంచి ముస్లిం అయినా కానీ కొంత దాంట్లో డీప్కి వెళ్ళాను.
అవును.
5 పూట్ల నమాజ్ వెళ్తాం అయ్యి అది తెలిసిన వెంటనే ఎల్ఐసి ఏజెంట్కి రిజైన్ చేశాను. సంవత్సరానికి 6 లక్షలు వచ్చేది, నెలకి 50,000 వచ్చేది.
6 లక్షలు ఒక 50,000 నెలకి.
దాన్ని వదులుకున్న వాడిని ఈ చిన్న చిన్న అవినీతి ఏ రకంగా చేస్తాం, అదే వడ్డీ డబ్బు తినకూడదు అనుకున్నాం.
అదే. అంతే.
కాబట్టి నేనైతే ఇప్పుడు ఎటువంటి అవినీతికి పాల్పడలేదు, నాకు అవసరం కూడా లేదు.
ఎందుకో మరి మీరు ఇంతలా చెప్తున్నారు, నేను నమాజ్ చేస్తాను అని, కానీ మీకు మీ పార్టీలో బయట ఎంతవరకు ఉన్నది ఇదే. ఎందుకంటే ఉదాహరణకు చెప్తున్నాను, మీరు ఒకప్పుడు పంచాయతీ వైస్ చైర్మన్గా ఉన్నప్పుడు కానీ, మండల కోఆప్షన్ మెంబర్గా ఉన్నప్పుడు కానీ, రీసెంట్గా సుజాత గారు ఉంటే మున్సిపల్ కోఆప్షన్గా ఉన్నా కానీ మీ పార్టీ పోటీలో ఉంటే మీరు రానివ్వకుండా అడ్డుపడి ఇన్ని సందర్భాలు ఆ కోఆప్షన్ సభ్యులు అడ్డుపడ్డారు.
ఆప్షన్ మెంబర్ పోటీ చేశాం,
పంచాయతీ లేదా ఉప సర్పంచ్ చేసిన తర్వాత కొన్నాళ్ళు చేశాక అవిశ్వాసం బట్టి మళ్ళీ ఎందుకు ఇలా జరిగింది? మీ పార్టీకి ఇంతగా ఇలా చేస్తున్నాను, నీతిగా ఉన్నారు, ఎందుకు మీకు ఎలా జరుగుతుంది మరి?
స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాం. ముఖ్యంగా మనసులో ఏదో వస్తే పైకనేస్తా, దాన్ని దాచుకోవటం కానీ యాక్ట్ చేయటం కానీ, మీరు గొప్ప వాళ్ళు గొప్ప తప్పు చేస్తే తప్పని ఖండిస్తాను.
పోనీ మీరు అంతలా మాట్లాడడం అనేది నాకు నష్టం చేస్తుందని ఎప్పుడో మీకు అనిపించింది?
ప్లస్ ఇందాక మీరు
నేను మీ అంతరాత్మలో నేను చేసేది కరెక్ట్ అనిపించేదా?
కరెక్ట్, మనం చేసేది కరెక్ట్, మనం నష్టపోయినా కానీ మన సిద్ధాంతాన్ని ప్రకారం మనం వెళ్దాం, నిజాయితీ నమ్ముకున్నాం, నిజాయితీగా ఉన్నాం అని చెప్పేసి మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ ఓడిపోవటం వల్లనే సుజాత గారు నన్ను గుర్తించి ఇతను మంచి వర్కరు, ఇతను ఈ స్థితిలో దెబ్బ తిన్నాడు అని చెప్పేసి అంతకు మించి ఎక్కువగా నన్ను ఆవిడ గౌరవించి పై స్థాయిలో కూర్చోబెట్టారు.
బాధ్యతలు కూడా ఇచ్చి
ప్రజల్లో నన్ను చేసి మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి మా దగ్గర కూర్చొని మీటింగ్ ఏజెండా ఎలా తయారు చేయాలి ఏంటి, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కమిషనర్ గారు వచ్చి మా ఇంటి దగ్గర కూర్చునేవారు. ఆ స్థాయి నాకు దేవుడు అది పోయినా కానీ కల్పించాడు నాకు.
కల్పించారు.
అలానే నా ఎదుగుదల చూసి వీడు ఎదిగిపోతాడేమో అని ఈర్ష్యా ద్వేషాలతోటి నన్ను ఈ రకంగా 3 సార్లు కూడా దింపడం జరిగింది. ఒక ఉప సర్పంచ్ అవ్వచ్చు, 2 సార్లు కోఆప్షన్ మెంబర్ అవ్వచ్చు, కానీ ప్రజల మధ్య నేను ఏం చేయలేకపోయారు. నేను ఎప్పుడు ప్రతిసారి కూడా నేను గరికి లాంటి వాడిని, నన్ను తిన్న గాడిద పోత కానీ నేను మళ్ళీ మొలుస్తా అని చెప్పేసి అలాగే మొలిసాను. ప్రజల్లో దేవుడి దేవుళ్ళ చిరస్థాయిగా ఒక మంచి పేరుతో ఉండిపోయాను.
ఇప్పటి వరకు తెలుగుదేశం నాయకులు ముస్తఫా గారితో మీరు అనేక విషయాల మీద చూశారు ఎపిసోడ్ మొత్తం. అయితే మరికొన్ని ఆసక్తికర విషయాలు మీరు ఎదురు చూస్తారని రెండో ఎపిసోడ్లో మేము రిలీజ్ చేయబోతున్నాం. తప్పకుండా వీక్షిస్తారని ఆశిస్తున్నా.